ముందుగా కడిగి పెట్టిన చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఒక పది నిమిషాలు పక్క పె పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు పసుపు, జీరా పౌడర్ వేసుకోండి. ఇలా నానబెట్టడం వల్ల చికెన్కి కారం బాగా పడుతుందండి. అందుకని నేను ఇలాగ నానబెడతాను ఎప్పుడు కూడా. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇప్పుడు చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసుకోండి. ధనియాల పొడి రెండు చెంచాలు, నల్ల మిరియాలు ఒక చెంచా, కొంచెం అజినోమోటో అండి చిటికెడు, ఇది ఆప్షనల్. బండ పువ్వు, స్టోన్ ఫ్లవర్ అంటారు, ఇది వేసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. కసూరి మేతి ఒక చిన్న చెంచా వేసాను. ఒక ఫుల్ చెంచా ఎర్రకారం వేసానండి. కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఐదారు చెంచాలు వేసానండి. కిలోన్నర చికెన్కి తగినంత వేస్తున్నానండి. కొంచెం రెడ్ కలర్ వేసాను. కార్న్ఫ్లవర్ ఒక రెండు మూడు చెంచాలు వేసానండి. పెరుగు ఒక చిన్న ప్యాకెట్ వేసాను. నిమ్మరసం ఒక రెండు చెంచాలు వేసాను. ఇవన్నీ బాగా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇలాగ బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలిపి ఒక కోడిగుడ్డు వేసేసేయండి. ఇది కూడా బాగా కలిపేసేయండి. ఇలాగ బాగా కలిపి ఒక రెండు గంటలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసేయండి. ఒక రెండు గంటలు పక్కన పెడితే ఇలాగ మ్యారినేట్ అవుతుందండి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకొని ఈ చికెన్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఒక సైడ్, ఒక ఐదు నిమిషాలు రెండో సైడ్ ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన మసాలాలో నా దగ్గర పన్నీరు ముక్కలు ఉన్నాయి, అవి వేసి ఆ మసాలాలు బాగా పట్టేటట్టు అది కూడా వేసి ఫ్రై చేశానండి. ఇది స్టార్టర్ లాగా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా చికెన్ మసాలా మిగిలితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. స్టార్టర్ లాగా తినొచ్చు, సూపర్ అండ్ టేస్టీ, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక పాత్రలో నూనె వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. పలావ్ దినుసులన్నీ వేసుకొని ఒక్క నిమిషం ఇలాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ఐదారు ఉల్లిపాయలు ఇలాగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేయండి.
ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఒక ఏడెనిమిది చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది వేసుకోండి. నేను ఒక ఏడెనిమిది చెంచాలు వేసానండి. కిలోన్నర బియ్యానికి కిలోన్నర చికెన్కి అండి ఈ మసాలాలు. ఐదు నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక ఎనిమిది మధ్యగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గుప్పెడు పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి ఫ్రై చేయాలండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ఆరు టమాటాలు కట్ చేసి వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయండి. ఇలాగ ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గరం మసాలా ఒక రెండు చెంచాలు, చికెన్ మసాలా ఒక చిన్న ప్యాకెట్ వేసేసానండి. పెరుగు ఒక చిన్న ప్యాకెట్ వేసేసాను. ధనియాల పొడి ఒక రెండు చెంచాలు వేసాను. ఉప్పు తగినంత, కొంచెం వాటర్ వేసానండి. ఇవన్నీ బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు చికెన్ మనం ఫ్రై చేసుకున్న చికెన్ కూడా వేసి ఈ మసాలాలు బాగా పట్టేటట్టు కలిపి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అలాగే ఉంచేసేయండి. ఈ చికెన్కి ఈ మసాలాలు బాగా పడతాయండి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత అందులోంచి చికెన్ మాత్రమే తీసి పక్కన పెట్టుకోండి. చికెన్ ముక్కలు మాత్రమే తీసి పక్కన పెట్టండి. మసాలా అందులోనే ఉంచేసేయండి. ఆ మసాలాలో మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ నీళ్ళే వేసుకోండి. నేను ఈ డబ్బాతో డబ్బాన్నర బియ్యం నానబెట్టానండి. ఆ నీళ్ళే మూడు డబ్బాలు వేస్తున్నానండి కిలోన్నరకి. ఇప్పుడు నల్ల మిరియాలు ఒక ఫుల్ చెంచా వేసుకోండి. డబ్బాన్నర బియ్యానికి మూడు డబ్బాలు నీళ్ళు వేసానండి. ఒక చెంచా ఎర్రకారం వేసాను. ఉప్పు తగినంత రుచి చూసి వేసుకోండి మీరు కూడా. కొంచెం అజినోమోటో అండి, ఇది ఆప్షనల్. ఒక చిటికెడు వేసాను. నిమ్మరసం ఒక రెండు మూడు చెంచాలు వేసానండి.
ఇదంతా బాగా కలిపి ఇప్పుడు బాగా ఉడికించండి నీళ్ళని. ఇలాగ ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసేయండి. మనం ఇలాగా ఈ బియ్యం నీళ్ళలోని నీళ్లు వేయడం వల్ల టేస్ట్, ఫ్లేవరు, అరోమా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఆ నీళ్ళే వేసుకోండి, ఆ నీళ్లు పడేయబాకండి. బాస్మతి బియ్యం నీళ్ళే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నా స్టైల్లో తప్పకుండా ఇలా మసాలాలు వేసి ట్రై చేయండి ఫ్రెండ్స్, అదిరిపోతుంది, అల్టిమేట్ అన్నమాట. ఇలాగ బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత ఇంకొకసారి బాగా కలిపి ఒక్క పది నిమిషాలు మూత పెట్టి మళ్ళీ అలా ఉంచేసేయండి, నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు. ఇప్పుడు మూత తీసి ఒక రెండు చెంచాలు నెయ్యి వేసేసేయండి. ఫ్రెష్ నెయ్యి రెండు చెంచాలు వేసేసేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసేయండి, పుదీనా కొంచెం పుదీనా వేసి ఇప్పుడు మనం ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసేసి మూత పెట్టి కనీసం ఒక పది నిమిషాలు దమ్ముకు పెట్టేసేయండి. ఒక్క పది నిమిషాలు ఇలాగ దమ్ముకు పెడితే super and tasty spicy fry piece biryani నా స్టైల్లో రెడీ అయిపోతుందండి. చూడండి, బియ్యం పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడైనా బ్రాండెడ్ బాస్మతి బియ్యం తీసుకొని గ్లాస్కి గ్లాసున్నర చొప్పున నీళ్లు వేసుకుంటే ఇలాగ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగ మసాలాలు వేయడం వల్ల మనం ఇంకేం కలుపుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ చికెన్ వేసుకొని ఆ బిర్యానీతో తింటే అబ్బో అద్రిపోతుందండి, అల్టిమేట్. చూడండి, చికెన్ కూడా అసలు వేడివేడిగా ఉందండి, కాలుతుంది, చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అల్టిమేట్ అండి. చూస్తున్నారు కానీ నాకు సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బియ్యం అసలు పొడి పొడిలాడితే ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.